హాయ్ అండి, నమస్తే. Welcome to Shailaja recipes. ఈరోజు మన రెసిపీ వచ్చేసి మటన్ కర్రీ. మటన్ కర్రీలో గ్రేవీ ఎక్కువ ఉండే విధంగా, గ్రేవీ చాలా టేస్టీగా ఉండే విధంగా ఎలా తయారు చేసుకోవాలో తయారీ విధానం చూద్దాం. మటన్ కర్రీ తయారు చేయడానికి నేను 3 కిలోల మటన్ తీసుకుంటున్నాను. మనం తీసుకున్న మటన్కి సరిపడినంత సాల్ట్ని వేసుకోండి. ఇందులో 1.5 స్పూన్ పసుపు వేసుకుంటున్నాను. ఇందులో 5 టేబుల్ స్పూన్ల కారపొడి వేసుకుంటున్నాను. 5 టేబుల్ స్పూన్ల ధనియాల పౌడర్ వేసుకోండి. మనం వేసుకున్న పౌడర్లన్నీ మటన్లో కలిసే విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. మనం వేసుకున్న పౌడర్లన్నీ మటన్కి పట్టే విధంగా బాగా మిక్స్ చేసుకోండి. ఇలా మటన్ ఉడుకుతున్నప్పుడే ఇందులో నేను కొత్తిమీర వేసుకుంటున్నాను. కొత్తిమీర ఫ్లేవర్ వల్ల మటన్ చాలా టేస్టీగా ఉంటుంది. మటన్ మనం ఇలా 10 నిమిషాలు పచ్చివాసన పోయేంత వరకు ఉడికించుకోవాలి. తర్వాత మూత పెట్టేసి నేనైతే 5 విజిల్లు వచ్చేంత వరకు ఉడికించుకున్నాను. ఇందులోకి మసాలాని తయారు చేసుకుందాం. స్టవ్ మీద ప్యాన్ పెట్టి హాఫ్ లీటర్ వరకు ఆయిల్ వేసుకున్నాను. ఇందులో 2 కప్పులు సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసుకుంటున్నాను. ఉల్లిపాయ ముక్కల్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో కొబ్బరి, అల్లం, వెల్లుల్లి గసాల పేస్ట్ని వేసుకుంటున్నాను. సగం కొబ్బరికాయని తీసుకున్నాను. అలాగే 2 వెల్లుల్లిపాయ గడ్డలు, 4-5 చిన్న అల్లం ముక్కలు, 2 స్పూన్ల గసాలు వేసుకుని ఇలా పేస్ట్ చేసుకున్నాను. మనం వేసుకున్న మసాలా అంతా బాగా వేగిన తర్వాత ఇందులో 2 కప్పుల టమాటా పేస్ట్ని వేసుకుంటున్నాను. టమోటాలని మిక్సీలో వేసి గ్రైండ్ చేసుకుంటే ఇలా పేస్ట్ అయిపోతుంది. ఇందులోనే 4 రెమ్మల కరివేపాకు కూడా వేసుకోండి. ఈ మసాలాని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుని ఇందులోని సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకోండి. ఇలా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోండి. మనం ఈ మసాలాకి సరిపడినంత సాల్ట్ని వేసుకోవాలి. సాల్ట్ వేసుకుని ఒకసారి మిక్స్ చేసుకోండి. ఈ మసాలాకి సరిపడినంత కారం కూడా వేసుకుంటున్నాను. అలాగే 2 స్పూన్ల ధనియాల పౌడర్ని కూడా వేసుకోండి. 1 స్పూన్ వరకు పసుపు వేసుకుంటున్నాను. మనం తయారు చేసుకునే మటన్ కర్రీ టేస్టీగా ఉండడం కోసం ఇక్కడ ఎవరెస్ట్ మటన్ మసాలా పౌడర్ని 2 స్పూన్లు వేసుకుంటున్నాను. వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోండి. 2-3 నిమిషాలు ఈ మసాలాని బాగా ఉడికించుకోండి. ఇలా బాగా ఉడికించుకున్న తర్వాత మనం ఉడికించుకున్న మటన్లో వేసుకోవాలి. ఇలా మనం ఉడికించుకున్న మటన్లో మనం వేయించుకున్న మసాలాను వేసుకోండి. మసాలా వేసుకున్న తర్వాత గెరిటతో ఒకసారి బాగా మిక్స్ చేసుకుని ఇందులో హాఫ్ కప్పు వరకు సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకోండి.
ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఇంకో 2 విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకోండి. మనం ముందుగా 5 విజిల్ పెట్టుకున్నాం కాబట్టి ఇంకో 2 విజిల్ పెట్టుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. 3 కేజీల మటన్తో ఇలా చాలా టేస్టీగా ఉండే మటన్ పులుసుని తయారు చేసుకోండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మనం వేసుకున్న కొబ్బరి గసాలతో మటన్ గ్రేవీ చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా చాలా ఈజీగా తయారు చేసుకోండి. ఇలాంటి సింపుల్ టేస్టీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.